Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో బెండకాయతో మసాలా కర్రీని సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా తక్కువ టైంలోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వీడియో చూసాక పిల్లలు కూడా చాలా ఈజీగా జిగురు లేకుండా చేయగలరండి. ఈ కర్రీని మనం అన్నంలో, చపాతీలో, బిర్యానీలో గ్రేవీగా కూడా తీసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మరి లేట్ చేయకుండా సింపుల్గా ఇంకా డాబా స్టైల్లో చేసే ఈ బెండకాయ మసాలా కర్రీని తయారు చేసే విధానాన్ని చూద్దాం. ముందుగా ఇక్కడ నేను కర్రీ కోసము పావు కేజీ బెండకాయలను తీసుకున్నానండి. ఫ్రెష్గా ఉండే బెండకాయలను తీసుకోవాలి. ఇలా బాగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి ముక్కలుగా. వీడియోలో చూపించిన విధంగా ఇలా పొడుగుటి ముక్కల్ని కట్ చేసుకోవాలండి. ఇలా అన్ని ముక్కలు ఇదే విధంగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా అన్నిటిని కట్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని జిగురు లేకుండా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఇలా బెండకాయల ముక్కల్ని మనం ఫ్రై చేసుకోవడం వల్ల జిగురు లేకుండా చాలా బాగా వస్తుందండి కర్రీ. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ఒక 60% మనం దీంట్లో ఫ్రై చేసుకోవాలండి బెండకాయల్ని. ఇది చూడండి, ఇలా కాస్త కలర్ రావాలండి, పైన కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలండి వీటిని. ఇప్పుడు అన్ని బెండకాయలు మనం ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ఆవాలు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త తక్కువ ఉంది కాబట్టి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ మళ్ళీ వేసుకోవాలండి. దీంట్లో పచ్చిమిరపకాయలు 2 సన్నగా కట్ చేసి వేసుకోవాలండి పొడవుగా. కర్రీ లీవ్స్ ఏమో 4 నుంచి 5 వేసుకోవాలి దీంట్లో. ఇక్కడ నేను ఆనియన్ తీసుకున్నానండి. 1 కప్పు సన్నగా తరిగి తీసుకోవాలండి. దీనివల్ల గ్రేవీ చాలా థిక్గా వస్తుందండి. ఆనియన్ కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఇక్కడ నేను మిక్సీ జార్ తీసుకొని దాంట్లో మీడియం సైజు ఉండే 3 టమాటాలు తీసుకున్నానండి. ఎర్రగా ఉన్న టమాటాలు తీసుకోవాలి. ఇలా ప్యూరీ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఆనియన్ సాఫ్ట్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకోవాలండి. పచ్చి స్మెల్ పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలండి. కారం ఏమో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకుంటున్నానండి. మీరు కారం ఎక్కువ తింటే 2 టేబుల్ స్పూన్ దాకా అయినా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇలా దీంట్లో ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న ప్యూరీని వేసుకోవాలండి. టమాటా ప్యూరీని ఇలా వేసి ఆయిల్ పైకి తేలే వరకు మనం ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి టమాటోల్ని దీంట్లో. ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కాబట్టి పచ్చి స్మెల్ వస్తుందండి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయల్ని దీంట్లో వేసుకోవాలండి. ఇలా బెండకాయల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి మసాలాలో. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోవాలండి. దీనివల్ల ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇక్కడ మనం సింపుల్ మసాలాలు ఎక్కువ వేయకుండా సింపుల్గా చేస్తున్నామండి. ఇక్కడ 3 నుంచి 4 టేబుల్ స్పూన్లు బాగా బీట్ చేసుకున్న గట్టి పెరుగు వేసుకోవాలండి. ఇలా పెరుగు వేసుకొని బెండకాయ చేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా పెరుగు వేసేటప్పుడు స్టవ్ని మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలి. ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ దాకా వాటర్ వేసుకోవాలండి దీంట్లో. ఇలా వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. చూడండి, ఎడ్జెస్లో ఆయిల్ వచ్చిందండి పైనకి. ఇలా చూడండి, కర్రీ ఎంత గ్రేవీగా వచ్చింది. చపాతీలో, అన్నంలో, బిర్యానీలో దేనిలో తీసుకున్నా కానీ సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మీరు కూడా చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీటీటీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.